కథ: అల్లరి కోతి, తెలివైన పామరుడు. ఒకప్పుడు ఒక దట్టమైన అడవిలో చాలా జంతువులు సంతోషంగా జీవించేవి. ఆ అడవిలో ఒక చిన్న కోతి ఉండేది. ఆ కోతి పేరు చిక్కు. చిక్కు చాలా అల్లరి పిల్లోడి లాంటి కోతి. ఉదయాన్నే లేచి చెట్లపై నుంచి ఊగడం, పండ్లు తెచ్చి తినడం, చిన్న పక్షుల గూళ్ల దగ్గరికి వెళ్లి వాటితో ఆడుకోవడం, ఇవన్నీ దాని నిత్యకృత్యాలు. కాని చిక్కు ఎప్పుడూ ఒక విషయం గమనించేది. ఎవరికీ హాని కలగకుండా మాత్రమే అల్లరి చేయాలి. ఒకరోజు చిక్కు నది దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఒక ముసలి తాబేలు ఒంటరిగా కష్టపడుతూ ఉంది. తాబేలు చాలా దూరం నడిచి అలసిపోయి మధ్యలో పడిపోయింది. దాన్ని చూసిన చిక్కు వెంటనే ఒక చెట్టు నుంచి కొబ్బరికాయ తీసుకుని పగలగొట్టి నీరు తాగించింది. దగ్గరలో పండ్లు కూడా తెచ్చిపెట్టింది. తాబేలు మెల్లగా కోలుకుని చెప్పింది, చిన్న కోతి, నీకు చాలా ధన్యవాదాలు. నువ్వు అల్లరి మాత్రమే చేసేవాడివని అనుకున్నా, కాని నీలో దయ ఉంది. ఆ రోజు సాయంత్రం అడవిలోకి ఒక వేటగాడు వచ్చాడు. అతను పెద్ద వల వేసి చిన్న పక్షులను పట్టుకోవాలని చూశాడు. ఆ పాపం పక్షులు వలలో ఇరుక్కుపోయాయి. చిక్కు ఇది చూసి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. చెట్టుపైంచి దూకి తన పదునైన పళ్లతో వల చించేసింది. పక్షులు అంతా ఎగిరిపోయి ప్రాణాలు దక్కించుకున్నాయి. వేటగాడు చాలా కోపం తెచ్చుకుని చిక్కుని పట్టుకోవాలని పరుగెత్తాడు. కాని చిక్కు చెట్టు మీద ఎగిరి వెళ్లి దాగిపోయింది. వేటగాడు అలసిపోయి వెళ్ళిపోయాడు. ఈ సంఘటనను చూసిన అడవిలోని అన్ని జంతువులు, పక్షులు, తాబేలు, జింకలు, ఏనుగులు అన్నీ చిక్కు దగ్గరకు వచ్చాయి. వాళ్లు ఆనందంగా చెప్పారు, చిక్కు, నువ్వు అల్లరిగా ఉన్నా నీ గుండె మాత్రం మంచిదే. నువ్వు మాతో ఉంటే మేము ఎప్పటికీ భయపడము. ఆ రోజు నుంచి చిక్కు అందరి హీరో అయింది. ఇకపై దాని అల్లరి కూడా అందరికీ సరదాగా అనిపించింది. ఎందుకంటే అది ఎప్పుడూ మంచి పనుల కోసం మాత్రమే తన తెలివిని ఉపయోగించేది. కథలోని నీతి: ఇతరులకు సహాయం చేయడం గొప్ప లక్షణం. మన అల్లరిని, మన తెలివిని ఎల్లప్పుడూ మంచి పనులకే ఉపయోగించాలి. మంచి మనసు ఉన్నవాడు ఎప్పటికీ అందరి గౌరవం పొందుతాడు. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.